వంటగదిలో చిమ్నీలు కొద్ది రోజులు వాడితే చాలు ఎంత జిడ్డు పట్టేస్తాయి కదా. ఇవి క్లీన్ చేయడానికి సర్వీసింగ్ వాళ్ళని పిలిపించి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి క్లీన్ చేస్తూ ఉంటాం. అయితే కేవలం 10 రూపాయలు ఖర్చు పెట్టి ఇంట్లోనే నేను వీటిని క్లీన్ చేస్తూ ఉంటానండి. చాలా నీట్గా క్లీన్ అవుతాయి. మరి ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూపిస్తాను. ముందు Chimney ట్రేల్ని తీసేసి ఒక వెడల్పు టబ్బులో వేసేస్తాను. తర్వాత దానిపైన కాస్టిక్ సోడా అని మనకి మార్కెట్లో దొరుకుతుందండి. ఏదైనా హార్డ్వేర్ షాప్లో మనం తీసుకోవచ్చు. ఒక ప్యాకెట్ తీసుకుంటే మనకి ఈజీగా 4-5 టైమ్స్ అయితే వస్తుంది. అందులో కొద్దిగా కాస్టిక్ సోడా ఈ ట్రేస్ పైన చక్కగా వేసేసుకోవాలి. ఇవి వేసేటప్పుడు మాస్క్ పెట్టుకోండి, అలానే చేతికి గ్లౌస్ తప్పకుండా వేసుకోవాలి. తర్వాత బాగా కెళ్ళిన నీళ్ళని వేసి ఒక 15 నిమిషాలు వదిలేయండి. మీరు చూస్తున్నారుగా ఈ జిడ్డంతా ఎంత ఈజీగా పోతుందో. 15 నిమిషాల తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఇలాంటి బ్రష్ తీసుకొని జిడ్డు ఎక్కడైనా ఉంటే దాన్ని చక్కగా క్లీన్ చేసేసుకోండి. చాలా ఈజీగా మొత్తం జిడ్డంతా పోతుందండి. తర్వాత నీళ్ళతో చక్కగా కడిగి ఇంకో 15 నిమిషాలు నీళ్ళంతా ఆరిపోయేలా బయటను పెట్టేయండి. తర్వాత పొడిగుడ్డతో చక్కగా తుడిచేయండి. చూడండి ఈ ట్రేలు ఎంత చక్కగా మెరుస్తూ ఉన్నాయో. ఈ చిమ్నీకి పైన అండ్ చుట్టుపక్కల కూడా కాస్త సోప్ వాటర్తో నీట్గా క్లీన్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ట్రేస్ని ఫిక్స్ చేసుకొని చక్కగా వాడుకోవటమే.